Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల కోసం మీరు ఇంద్రకీలాద్రికి వస్తున్నారు అయితే మీకోసం ఒక యాప్ చెప్తాను. ఖచ్చితంగా మీరు ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా మొత్తం అమ్మవారి దర్శనం దగ్గర నుంచి అయ్యేంత వరకు, కిందకు వచ్చేంత వరకు కూడా ఆ యాప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అక్కడ కేవలం అమ్మవారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే కాదు, అంటే టెంపుల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే కాదు, పార్కింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మొత్తము అక్కడ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ఉంటుంది, అలాగే క్లాక్ రూమ్ ఎక్కడ ఉంటుంది, అన్నప్రసాదాలు ఎక్కడ ఉంటాయి, అలాగే లోపల జరిగే పూజలు ఏంటి, ఇవన్నీ సమస్తం కూడా ఆ యాప్లో ఉంటాయి. మీరు ఎవరిని ఏమీ అడగక్కర్లా, ఒకసారి ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు సమస్త మొత్తం టెంపుల్కి సంబంధించిన ఈ దసరా ఉత్సవాలకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. ఆ యాప్లో ఏమి ఉన్నాయనేది ఒకసారి నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి Dasara twenty twenty five app ఉంటుంది. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాప్ మీకు ఈ విధంగా కనబడుతూ ఉంటుంది. బేసిక్గా మనకి ప్రతి దసరాకి కూడా మనం పడే ఇబ్బందులు ఇక్కడ ఇన్ఫర్మేషన్ సరిగా క్లారిటీగా ఎవరు ఎవరు మనం ఈసారి నుంచి ఎవరిని కూడా ఇన్ఫర్మేషన్ అడగకుండా మోస్ట్లీ యాప్లోనే మొత్తం సమస్తం టెంపుల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం యాప్లోనే పొందుపరిచారు. ఈ యాప్లో మనకి దర్శనాల టైమింగ్స్, చాలామంది దర్శనాల దగ్గర టైమింగ్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దర్శనాల టైమింగ్స్ ఓపెన్ చేస్తే బాలా త్రిపుర సుందరి దేవికి సంబంధించిన టైమింగ్స్ని ఒకసారి మనం చూడొచ్చు. బేసిక్గా ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండింటి వరకు రేపు ఒక్కరోజు మాత్రమే, ఎందుకంటే మొదటి రోజు కాబట్టి మొత్తము ఈ స్నపనాభిషేకం ఇవన్నీ చేయించిన తర్వాత ప్రత్యేక పూజలు చేసిన తర్వాత బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారి దర్శనం ఇస్తారు కాబట్టి రేపు ఒక్కరోజు మాత్రమే ఎనిమిది గంటలకి దర్శనం ఉంటుంది. మిగిలిన అన్ని రోజులు కూడా తెల్లవారుజామున నాలుగు గంటలకి గాయత్రీదేవి దర్శనం కానీ, అన్నపూర్ణాదేవి కానీ, కాత్యాయని కానీ ఇవన్నీ కూడా ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు మనకి అవతారాలకి సంబంధించిన డేటా అంతా కూడా పొందుపరిచారు. దాంతోపాటు అలంకారాలు, ఎన్ని అలంకారాలు ఉండబోతున్నాయి, ఈసారి పదకొండు అలంకారాలు ఉండబోతున్నాయి కాబట్టి ఈ పదకొండు అలంకారాలకి సంబంధించి ఏ రోజు ఏ అలంకారం, అలాగే ఆ రోజు ఏది ఆశ్వయుజ శుద్ధ చవితి, సో ఇట్లా శుద్ధ పంచమి, ఇట్లా ప్రతిదీ కూడా మెన్షన్ చేసి ఉంచారు. పదకొండు అవతారాలకు సంబంధించిన ఫొటోస్తో పాటు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇవంతా కూడా మొత్తం టికెట్కి సంబంధించిన కౌంటర్లో ఎన్ని కౌంటర్లు ఉన్నాయి టికెట్కి సంబంధించింది అనేది కూడా ఇక్కడ పెట్టారు. బేసిక్గా టికెట్ కౌంటర్లు మూడు వందల రూపాయలు వంద రూపాయల టికెట్లు కొనాలి అంటే అందరూ కూడా ఘాట్ రోడ్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటారు. అలా కాదు, ఇక్కడ మనకి చూడొచ్చు స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర ఒక టికెట్ కౌంటర్ ఉంది, భవానీ ఘాట్ దగ్గర ఒకటి ఉంది, వినాయకుడి గుడి దగ్గర కెనాల్ రోడ్డు స్టార్టింగ్ ఎంట్రీ పాయింట్లో ఒకటి ఉంది, అలాగే విఎంసీ హోల్డింగ్ ఏరియా ఒకటి ఉంటుంది, విఎంసీ ఎదురు అక్కడ ఒక టికెట్ పాయింట్ ఉంది, అలాగే మనకి టూరిస్ట్ ప్లేస్ ఒకటి ఉంటుంది, పోలీస్ సెంటర్ ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంది, అలాగే ఘాట్ రోడ్ టోల్ గేట్ దగ్గర మనం మొదట్లో అనుకున్న టోల్ గేట్ దగ్గర, అలాగే ఓంకారం టర్నింగ్ దగ్గర, అలాగే K L Rao water head works దగ్గర, వీటన్నిటి దగ్గర కూడా వంద రూపాయలు మూడు వందల రూపాయల టికెట్లు అమ్ముతారు. అమ్మి మీరు టికెట్లు కొన్న తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళిపోవచ్చు. క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత టికెట్లు కొనుక్కోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఘాట్ రోడ్ దగ్గర ఒకటి పెట్టారు, అలాగే టోల్ గేట్ దగ్గర ఓంకారం టర్నింగ్ దగ్గర, అలాగే మనకి toll gate ghat road starting ఈ రెండు పాయింట్లలో టికెట్లు పెట్టారు. కాబట్టి మనకి టికెట్ కొనాలంటే కూడా ఇక్కడ ఆన్లైన్లో చూసుకోవచ్చు, ఎంత దూరం ఉంది మీకు అనేది కూడా క్లియర్గా యాప్లో పొందుపరిచారు. దాంతోపాటు ప్రసాదం కౌంటర్లు కూడా ఎన్ని ఉన్నాయి, అలాగే ఎక్కడెక్కడ ప్రసాదం ఇస్తారు, అలాగే అన్నదాన కేంద్రం ఎక్కడ ఉంది అనేది బేసిక్గా ఒకటే అన్నదాన కేంద్రం ఉంది కాబట్టి ఆ ఒక్క పాయింట్ ఇది పెద్ద ఉపయోగపడకపోవచ్చు మీకు.
అలాగే పూజలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఏ పూజలు జరగబోతున్నాయి అనేది కూడా మనకి ప్రత్యేకంగా ఉంది. ప్రత్యేక ఖడ్గమాల ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. సో వీటికి సంబంధించిన డేటా కూడా ఇక్కడ ఇచ్చారు, ఏ ఏ పూజలు జరగబోతున్నాయి అనేది. అలాగే స్పెషల్ ఈవెంట్స్ ఏం జరగబోతున్నాయి, ట్రాన్స్పోర్ట్కి సంబంధించి దేవస్థాన బస్సులు ఎక్కడి నుంచి స్టార్టింగ్ అవ్వబోతున్నాయి. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఎక్కడుంది, హోల్డింగ్ పాయింట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, టాయిలెట్లు ఎక్కడ ఉన్నాయి, అలాగే కళ్యాణ కట్ట అంటే మన తలనీలాలు సమర్పించే ప్రదేశం ఎక్కడెక్కడ ఉంది, ఇలా అన్నీ కూడా గ్రీవెన్స్ ఎక్కడెక్కడ, గ్రీవెన్స్ చేయాలంటే గ్రీవెన్స్ ఇవ్వాలంటే ఎక్కడ, పోలీస్ స్టేషన్ నియర్ బై ఎక్కడ ఉంది. సో మొత్తం అంత ఇన్ఫర్మేషన్ ఉంది. అన్నిటికంటే కీలకమైన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం చూస్తున్న పార్కింగ్. పార్కింగే చాలా కీలకమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒకటి దసరాకి వచ్చే రావాలి రావాల్సిన భక్తులందరూ కూడా ట్రైన్లో బస్సులో వస్తున్న వాళ్ళందరికీ కూడా పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ బైకుల్లో కానీ కారులో కానీ ఆటోల్లో కానీ రావాలంటే వారికి మాత్రం పార్కింగ్ పెద్ద సమస్య. పార్కింగ్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టినా కూడా పోలీసులు తీసేయమంటారు. సో ఇక్కడ మీరు యాప్ను ఓపెన్ చేయండి. యాప్ను ఓపెన్ చేసిన తర్వాత మీకు జస్ట్ ఒక ఒక ఎగ్జాంపుల్ మీకు V M C parking place near Gandhi school. ఇక్కడ మనం ఇక్కడ ఏదైతే ఇక్కడ మనకి గూగుల్ మ్యాప్ చూపిస్తుందో ఆ మ్యాప్ మీద మనం క్లిక్ చేస్తే మనం ఉన్న ప్లేస్ నుంచి ఎంత దూరంలో ఆ పార్కింగ్ ఏరియా ఉంది, అక్కడ అవైలబుల్ ఎన్ని వెహికల్ అక్కడ ప్రస్తుతానికి అవైలబుల్గా ఉన్నాయి, మొత్తం దాని కెపాసిటీ ఎంత, పార్కింగ్ కెపాసిటీ ముప్పై వెహికల్ పెట్టచ్చు, ముప్పైలో ప్రస్తుతం ఎన్ని ఆక్యుపై అయ్యాయి, ఎన్ని అవైలబుల్ ఉన్నాయి అనేది కూడా చాలా క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా చాలా జనాలకి, భక్తులకి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. దీంతోపాటు ఎక్కడెక్కడ పార్కింగ్ ప్రదేశాలను పెట్టారు అనేది కూడా క్లియర్గా ఇక్కడ మనకి పైన కూడా గూగుల్ మ్యాప్కి సంబంధించి మొత్తం ఇక్కడ బ్లింక్ అవుతూ ఉంటాయి ఎక్కడెక్కడ పార్కింగ్ సంబంధించి. సో మీరు నియర్ బై ఎక్కడ నియర్ బై టెంపుల్కి నియర్ బై ఎక్కడ మీరు పార్కింగ్ చేసుకోవచ్చు అనేది ఈ యాప్లోకి వెళ్ళిన తర్వాత పార్కింగ్ ఓపెన్ చేసిన తర్వాత మీకు నియర్ బై ఎక్కడైతే బెటర్ అనుకోదు కే మీ ఇప్పుడు సపోజ్ కాళేశ్వరం మార్కెట్ దగ్గర మీరు సెల్లార్లో పెట్టాలి పార్కింగ్. సో పార్కింగ్ కెపాసిటీ రెండు వందల డెబ్బై ఐదు వెహికల్స్ అక్కడ పెట్టచ్చు. అక్కడ కెపాసిటీ మీరు నియర్ బై అక్కడికి వెళ్ళిన తర్వాత క్లియర్గా మనం చూపిస్తుంది ఆక్యుపైడ్ ఎన్ని అయ్యాయి, వేకెన్సీ అవైలబుల్ ఎన్ని ఉన్నాయి అనేది. బహుశా మూడు నాలుగు వెహికల్ ఉన్నాయి అనుకోండి, మీరు నియర్ బై అక్కడికి వెళ్ళొద్దు, వెళ్ళే లోపు నాలుగు వెహికల్ అక్కడ పెట్టేస్తారు. సో దానికి కొంచెం దూరం ఇంకో వన్ కిలోమీటర్ దూరంలో ఒక పదిహేను ఇరవై వెహికల్స్కి అవైలబుల్ అందుబాటులో ఉన్న ఏదైతే ఇక్కడ మ్యాప్ చూపిస్తుంది కదా దాన్ని మీరు ఓకే చేసి అక్కడికి వెళ్ళి హ్యాపీగా పార్కింగ్ చేసుకుని చక్కగా కెనాల్ రోడ్లో నుంచి మీరు లైన్లోకి వచ్చేయచ్చు. కెనాల్ రోడ్డే కాదు, ఇటు కుమ్మరపాలెం సెంటర్ దగ్గర మరో లైన్ ఉంది కాబట్టి రెండు లైన్లో ఎక్కడికైనా కూడా మీరు వెళ్ళిపోవాలంటే పార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యాప్ ప్రత్యేకంగా పార్కింగ్కి బాగా ఉపయోగపడే అవకాశం కనబడుతుంది. కేవలం ఒక పార్కింగ్ అనే కాకుండా ఇక్కడ ప్రతిదీ కూడా హాస్పిటల్కి సంబంధించి, అలాగే మైక్ ప్రచార కేంద్రం, మన పిల్లలు ఎవరన్నా లేకపోతే వృద్ధులు ఎవరైనా తప్పిపోయినా లేకపోతే మనతో పాటు ఎవరైనా తప్పిపోయినా కూడా మైక్ ప్రచార కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. దీంతోపాటు లైవ్ ఛానల్, ప్రస్తుతం ఇప్పుడు లైవ్ రాకపోయినా మీకు దసరా స్టార్ట్ అయ్యే సమయానికి దీంట్లో లైవ్ వస్తుంది. దసరా మొత్తం కూడా అంటే అక్కడ జరిగే మొత్తం పైన దసరా ఉత్సవాలు ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రతిదీ కూడా ఇక్కడ ఛానల్లో కూడా మనము చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీకైతే ఈ దసరా యాప్ అనేది అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకోండి. దసరా పదకొండు రోజులు మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఉంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు జిల్లా కలెక్టర్ అంటే ఈ యాప్ను మొత్తాన్ని రూపొందించారు మొత్తం జిల్లా యంత్రాంగం కాబట్టి జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఉన్నారు. ఆయన అడిగిన ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ దసరా యాప్ని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఆ మొత్తం ఈ దసరా యాప్కి సంబంధించి అంటే మానిటరింగ్ ఎలా ఉండబోతుంది అనే విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఉన్నారు. సార్ నమస్తే. చాలా అద్భుతంగా ఉంది యాప్. చాలామంది పోలీసులతో గొడవ పడుతూ ఉంటారు, మీ సిబ్బందితో గొడవ పడుతూ, ఇవన్నీ లేకుండా ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక యాప్లో పెట్టారు. సో దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి?
సో ఈ దసరా యాప్ ఏదైతే ఉందో Dasara two thousand twenty five అని మీరు ప్లే స్టోర్లో కొడితే లేదా ఐఓఎస్లో కూడా కొడితే మీకు యాప్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే మీరు లాగిన్ చేసేస్తే అక్కడ అన్ని ఇన్ఫర్మేషన్, మీకు పార్కింగ్ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి, పూజలు ఏమేమి పూజలు జరుగుతున్నాయి, దర్శనం టైం ఏమైతే ఉంది, సో టెంపుల్ రిలేటెడ్ అన్ని ఇన్ఫర్మేషన్ అక్కడ దొరుకుతుంది. మీరు సజావుగా అది ఎవరికి అడగకుండా ఎవరితో మాట్లాడకుండా కూడా మీ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లైన్లో కూడా ఉంటుంది. తర్వాత ఏదైనా దాంట్లో మార్పులు చేర్పులు ఉంటే, అప్డేషన్ ఉంటే ఇన్ఫర్మేషన్ అక్కడే అప్డేట్ కూడా చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూడు లక్షల రోజులు నార్మల్ వీఐపీ దర్శనాలు క్లోజ్ అయిపోతాయి. ఆ రోజు ఓన్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ దర్శనాలు, టికెట్ ఏం లేకుండా కూడా పంపిస్తూ ఉంటాము. అట్లాగే ఏదైనా లడ్డు కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి, అలాగే ఈ క్లాక్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, స్టోర్ చేయడానికి ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ కూడా అక్కడ అరేంజ్ చేసి ఉంటాము. అది ఆ యాప్లో ఉంటుంది. అలాగే పార్కింగ్ ఏరియాతో పాటు హోల్డింగ్ ఏరియాస్, ఎక్కడ హోల్డింగ్ ఏరియాస్ ఉన్నాయి, అలాగే ఈ బస్సు, అలాగే రైల్వే స్టేషన్ నుంచి వచ్చేవాళ్ళు ఏ టైం సైడ్ నుంచి వెళ్ళాలి, ఇవన్నీ డీటెయిల్స్ అక్కడ ఉంటాయి. కాబట్టి పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ దసరాకు వచ్చేవాళ్ళు ఈ యాప్ను ఒకసారి డౌన్లోడ్ చేసుకుని జస్ట్ ఎక్స్పెరిమెంటల్గా చూడండి, మీరు మీకే తెలుస్తుంది. అది మీకు ఉపయోగపడుతుందంటే అది మీ ఇంకా చాలా బాగా వాడుకోండి. సో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ పబ్లిక్ అన్రెస్ట్ తగ్గించాలి. పబ్లిక్లో కన్ఫ్యూజన్ ఉంది, నేను ఎక్కడ ఎక్కడ అడగాలి, ఎవరిని అడగాలి, ఈ కన్ఫ్యూజన్ తగ్గించాలంటే ఈ యాప్ చాలా ఉపయోగపడుతుంది.
సార్ బేసిక్గా లక్ష మంది వస్తూ ఉంటారు సార్. సిగ్నల్ వీక్ అయిపోతే మళ్ళీ బ్రౌజింగ్ లేట్ అయ్యే అవకాశం అట్లాంటి పరిస్థితి ఉంటుందా?
అది ఉంటుంది. ఎనీ క్రౌడ్ గ్యాదరింగ్లో అది ఉంటుంది. నార్మల్ ఎలక్షన్ టైంలో చూస్తాము, లేదా ఈ పెద్ద ఇటువంటి ఫెస్టివల్లో చూస్తాము కాబట్టి అది తగ్గుతుంది. ఎందుకంటే మొబైల్స్ ఒకేసారి ఎక్కువ వచ్చేసరికి లోడ్ తగ్గిపోతుంది. అందుకే మేము ఈ నెట్వర్క్ ప్రొవైడర్స్తో రిక్వెస్ట్ చేసుకొని ఆ రోజు ఏం చేస్తారంటే ఈ స్ట్రెంత్ పెంచుకుంటారు. సో స్ట్రెంత్ ఒక twenty five percent thirty percent normal strength కన్నా ఎక్కువ పెంచితే అప్పుడు స్ట్రెంత్ నెట్వర్క్ బాగుంటుంది, అన్నీ సజావుగా పనిచేస్తాయి.
ముఖ్యంగా పార్కింగ్ మొత్తం యాప్లో నాకు పార్కింగ్ బాగా నచ్చింది సార్. ఎందుకంటే ఎక్కడ పార్కింగ్ చేయాలంటే అందరికీ గాంధీ స్కూల్ మాత్రమే తెలుసు, అందరూ అక్కడికి వెళ్ళిపోతారు. కానీ ఇరవై పార్కింగ్ పాయింట్లు పెట్టారు అన్న సంగతి ఆ యాప్లో చూసా కానీ తెలియలేదు. ఆ ఎంత దూరం ఉంది, మనం ఉన్న లొకేషన్ ఎంత దూరం ఉందో కూడా తెలుస్తుంది. సో దాన్ని ఎలా మానిటరింగ్ చేస్తున్నారు? ఎందుకంటే అక్కడ ఎనిమిది బైకులు ఉంటే ఎనిమిది బైకులను కూడా చూపిస్తుంది నెంబర్ కూడా. సో దాన్ని ఎలా మానిటరింగ్ చేస్తున్నారు?
సో ఇప్పుడు మా పార్కింగ్ ఏరియాలో పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పెట్టుంటాము. అక్కడ వెహికల్స్ వెళ్ళగానే ఒకటి కెమెరా కూడా పెట్టాము. కెమెరా కూడా ఫీడ్ తీసుకొని ఇప్పుడు అక్కడ కెపాసిటీ హండ్రెడ్ ఉందనుకోండి, ఒకటి వెళ్ళిన వెంటనే నైంటీ నైన్ ఉంది అని చూపిస్తుంది, రెండు వెళ్ళాయి అనుకోండి నైంటీ ఎయిట్ ఉందని చూపిస్తుంది. అలాగే ఆటోమేటిక్గా కెమెరా కూడా చెప్తూ ఉంటుంది. అట్ the same time అక్కడ సిబ్బంది కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాడు. సో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ఆ పార్కింగ్ ఏరియాలో వెళ్ళాలంటే అదే చూపిస్తుంది, త్రీ కిలోమీటర్ ఉంది, కానీ అక్కడ వేకెన్సీ రెండింటికే ఉంది. అక్కడ వెళ్ళేసరికి ఇంకా రెండు వెళ్ళిపోవచ్చు. అందుకే ఇంకొకటి ఉంది, ఫోర్త్ కిలోమీటర్ ఉంది, కానీ అక్కడ ఫిఫ్టీ కెపాసిటీ ఉంది. అది యాప్లో చూసుకుని నేను ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలని ఆయన డిసైడ్ చేసుకుంటాడు. సో అది like information in hand. So more ఆ పబ్లిక్ యాక్సెస్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అది చాలా పాజిటివ్గా ఉంటుంది. పీపుల్ దాన్ని వాడుకోవాలని కోరుతున్నాను.
ఇంకా యాప్కి సంబంధించి గ్రీవెన్స్ ఏమన్నా అంటే దాంట్లో ఏమైనా కంప్లైంట్ చేయడానికి ఏమన్నా చేయొచ్చా సార్?
యా, ఇప్పుడు కంప్లైంట్ వరకు వస్తే యాప్లోనే ఒక క్యూఆర్ కోడ్ ఉంది. అంటే ఈ గ్రివెన్స్ రైజ్ అనేది యాప్లోనే ఉంది. అది కాకుండా మీ ఈసారి ఎక్కడ వెళ్ళినా కూడా మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ మెయిన్లీ మీకోసమే పెట్టాము. మీకు అక్కడ ఏం ఇన్కన్వీనియన్స్ అయినా కూడా, మీకు ఏం ఇబ్బంది అయినా కూడా దానికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి లేదా కింద ఒక నంబర్ పెట్టున్నాను, ఆ నంబర్ని కనుక కాల్ చేస్తే కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి రియల్ టైంలో మానిటర్ చేస్తుంటాము. మీరు అక్కడ క్యూఆర్ కోడ్తో టికెట్ రైజ్ చేస్తే నేను అక్కడ రియల్ టైం డాష్బోర్డ్లో టీం మానిటర్ చేస్తుంది. అక్కడ ఏం ఇబ్బంది ఉంది, వాటర్ ఇబ్బందా లేదా ట్రాఫిక్ ఇబ్బందా లేదా పార్కింగ్ ఇబ్బంది చూసుకొని వెంటనే అక్కడ అఫీషియల్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫోన్ చేసి చెప్పినా కూడా అదే తీసుకుంటాము.
సో ఇది దసరా యాప్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. హ్యాపీగా అమ్మవారి దర్శనానికి వచ్చి హ్యాపీగా ఇంటికి వెళ్ళేంత వరకు ఈ యాప్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.